మీ పిల్లల కోసం మేము కొట్లాడుతీమి, అవునా కాదా? మీ పిల్లల ఉద్యోగాల కోసం మేము కొట్లాడి జైలు పోతేమి, మా మీద కేసులే. కాంగ్రెస్ వాళ్ళు కొట్లాడారు ఎప్పుడైనా? కొట్లాడి మీకు కనబడ్డారా? మరి మేము కొట్లాడితే తీసుకపోయి ఓటు వాళ్ళకి ఇత్తిరి. ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రవర్ణంలో పేదల కోసం మేము కొట్లాడితే జైలు పోతే తీసుకుపోయి ఓట్లు వాళ్ళకి వేస్తారు. ఆ ఉద్యోగులు ఉపాధ్యాయుల కోసం మేము కొట్లాడితే తీసుకుపోయి ఓట్లు కాంగ్రెస్ వాళ్ళకి కట్టి వేస్తారు. మా మీద వందల కేసులున్నాయి. ఇలా రగన మీద నాకు తెలిసి 50 దాకా కేసులున్నాయి. నా మీద 100 కేసులున్నాయి. ఈ మహేష్ అన్న మీద, రవీంద్ర అందరి మీద, ఇక్కడ బోయినపల్లి మా కార్యకర్తల మీద ఇక రాచరిక రాజ్యమే బోయినపల్లిలా. కేసీఆర్ కుటుంబ సభ్యులు వస్తే మా వాళ్ళని తీసుకుపోయి లోపడేసుడే. ఎన్ని కేసులు పెట్టినా భయపడ్డామాక? కొట్లాడవలేదా? టీవీలో చూస్తున్నారు కదా. నేను మీరు నన్ను గెలిపించాక 150 రోజుల పాటు యాత్ర చేసిన Telangana రాష్ట్రంలో. ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం అంతా యాత్ర చేసి కష్టాలు తెచ్చుకున్నాం, జైలుకి పోయినాం. భార్య పిల్లల్ని అందరు ఇష్టపెట్టి మీకోసం తిరిగినాం. మీరు మీ భార్య పిల్లలు, మీ పిల్లలతో, మీ భర్తలతో, మీ కుటుంబ సభ్యులతో అందరితో సినిమాలకు పోతారు, షికార్లకు పోతారు, పెళ్లిళ్ళకు పోతారు, పేరటలకు పోతారు, గుళ్ళకు పోతారు, గోపురాలకు పోతారు, అవునా కదా? మేము ఇలా ఎప్పుడో ఇష్టపెట్టుకున్నాం, మా ఇంట్లో చెప్పినాం, పేదల కోసం కొట్లాడదాం, పేదల రాజ్యాన్ని రావాలి కొట్లాడి మా ఇంట్లో చెప్పొచ్చినాం. కానీ మేము కొట్లాడితే మన నోటికాడి బుక్కని కొట్టుకపోయి మీరు కాంగ్రెస్ వాళ్ళకి తిరిగి తప్ప కాదక్క. ఆ భార్య పిల్లలు అడుగుతారు, ఇవాళ బోయినపల్లి పేదల కోసం కొట్లాడుతుంది, వాళ్ళేమో ఓట్లు తీసుకుపోయి కాంగ్రెస్ వాళ్ళకి వేసే, మరి ఎందుకు కొట్లాడాలి వాళ్ళ కోసం అంటున్నారు, తప్ప కాదా? ఈసారి వేస్తారా మళ్ళా? ఈ ఏడమైనా modi modi అంటారు, modi ఎన్నికలు అంటున్నారు సార్.
మార్పు కమలంతోనే సాధ్యం. కమలం పువ్వు గుర్తుకే మన ఓటు.